Hello friends, welcome to Kaveri kitchen. Kaveri కిచెన్లో ఇవాళ సొరకాయ పులుసు అయితే చేస్తున్నాను. సొరకాయ పులుసుకి ఒక పెద్ద సొరకాయ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ సొరకాయని పీల్ తీయకుండా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకుంటే పులుసు అనేది చాలా బాగుంటుంది తినేటప్పుడు. పీల్ తీయకూడదు. ఇక్కడ నేను గసగసాలు అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. మసాలా కోసం పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి, కొబ్బరి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ వేయకుండానే ఫ్రై చేస్తున్నాను. కొంచెం దొర దొరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేద్దాం. జీలకర్ర కూడా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇది మిక్సీ పట్టాలి. చల్లారిన తర్వాత పేస్ట్ అయితే చేసుకున్నాను మసాలా. ఇప్పుడు అదే గిన్నెలో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే పెద్ద సొరకాయ కాబట్టి. చిన్న సొరకాయ ఉంటే కొంచెం తక్కువ వేసుకొని వండుకోవచ్చు. ఇందులో కొంచెం జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వేసుకొని ఇది ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం చిటికెడు పసుపు అయితే వేద్దాం. పసుపు వేసి కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఇందులో సొరకాయ ముక్కలు అయితే వేసేద్దాం. సొరకాయ పులుసు చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, చేపల పులుసు లాగా ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇదైతే సూపర్ రెసిపీ అన్నమాట. సొరకాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. మనం ఇక్కడ పీల్ తీయలేదు కాబట్టి కొంచెం ఎక్కువసేపే కుక్ చేసుకోవాలి. పీల్ కూడా మెత్తగా కుక్ అవ్వాలి కదా, మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. సాల్ట్ వేసి ఇప్పుడు ఇందులో మనం ముందుగానే మసాలా పేస్ట్ చేసాం కదా, ఆ పేస్ట్ అయితే వేసేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది ఇలా చేసుకొని తింటే. ఈ పేస్ట్ వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ముక్కలకి ఈ మసాలా పేస్టు బాగా కలిసేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చూసారా, కుక్ అయింది. ఇక్కడ ఆయిల్ పైకి తేలింది. ఈ విధంగా కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా కాసేపు కుక్ చేసుకుంటే పీల్ అనేది ఉడుకుతుంది అన్నమాట. ఇప్పుడు చింతపండు రసం అయితే వేసుకుందాం. ఒక బౌల్ నిండా చింతపండు రసం అయితే వేస్తున్నాను.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నాన్ వెజ్ తినని వాళ్ళకి చాలా బాగుంటుంది ఇలా పులుసు చేసుకొని తింటే. ఇప్పుడు చింతపండు పులుసు వేసి కొంచెం వాటర్ అయితే వేసుకుందాం. ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూసారా, పులుసు వేసిన తర్వాత ఇలా అయితే వస్తుంది కలర్. చాలా బాగా ఉడికింది ఫ్రెండ్స్. పీలు కూడా బాగానే ఉడికింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముక్కలు చూసారా ఎలా ఉన్నాయో. ఇప్పుడు పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
సొరకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దింపేద్దాం. చాలా బాగా వచ్చింది.
ఈ సొరకాయ పులుసుని రైస్ తోటి అయినా జొన్న రొట్టెతో అయినా తింటే చాలా బాగుంటుంది. చేపల పులుసు లాగా ఉంటుంది కాబట్టి జొన్న రొట్టెతో తింటే ఇంకా బాగుంటుంది. అంటే చేపల పులుసు లాగా టేస్ట్ అనేది అలా వస్తుంది సొరకాయ పులుసుకి. ఈ విధంగా చేసుకుంటే, మసాలా వేసి చేసుకుంటే. నేనైతే అన్నంతో ట్రై చేస్తున్నాను. వేడి వేడి అన్నం, వేడి వేడి సొరకాయ పులుసు తింటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది సొరకాయ పులుసు అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముక్కలు అయితే చాలా బాగా కుక్ అయినాయి. నోట్లో ఇలా తింటే అలా కరిగిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.